వైఎస్ఆర్ కడప జిల్లా కాజీపేట మండలంలోని తహసిల్దార్ మహబూబ్ బాషా తన సమస్య పరిష్కరించే వరకు దీక్ష కొనసాగిస్తామని, నాకేమైనా జరిగితే అధికారులదే బాధ్యత అని బీజేపీ జిల్లా ఉపాధ్యక్షురాలు లక్ష్మీదేవి పేర్కొన్నారు. బుధవారం సాయంత్రం నుండి తహసీల్దార్ కార్యాలయం వద్ద లక్ష్మీదేవి కుటుంబ సభ్యులతో కలిసి అమరణ నిరాహార దీక్ష ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఐదు వందల ఎనభై ఒకటి బై రెండు సర్వే నెంబర్లోని ఆమె భూమిని రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఆక్రమించుకుని అమ్ముకుంటున్నారన్నారు. ఈ విషయంపై పలుమార్లు కాజీపేట మండలం తహసీల్దార్ మహబూబ్ బాషాకు ఫిర్యాదు చేసినా ఫలితం శూన్యమన్నారు. దీంతో తాను అమరణ నిరాహార దీక్ష చేస్తున్నామన్నారు. నా సమస్య పరిష్కారం అయ్యే వరకు దీక్ష చేస్తామన్నారు. కాగా రాత్రి పది గంటల ఇరవై నిమిషాలకు కాజీపేట తహసీల్దార్ మహబూబ్ బాషా, కాజీపేట సీఐ మోహన్ వచ్చి సమస్య పరిష్కరిస్తామని హామీ ఇవ్వడంతో ఆమె దీక్ష విరమించారు.
నేను నా పేరు లక్ష్మీదేవి, నాగులుగాన్ల పెద్ద పెంచలయ్య కూతుర్ని. లక్ష్మీదేవి నా పేరు. మా అమ్మ పేరు సాలమ్మ. మా క్యాస్ట్ రజక. మాకు వారసత్వంగా మా నాన్న ఉన్నప్పటి నుంచి మాకు పొలము ఒకటి నలభై తొమ్మిది సెంట్లు రిజిస్ట్రేషను అంటే పట్టా, మిగతాది ఇరవై ఐదు సెంట్లు ఒకటి ఒకటి తొంభై సెంట్లు స్థలం ఉంది. అంటే మా నాన్నది, మా నాన్న ఆస్తి. మా నాన్న కరోనాతో చనిపోతే మేము కరోనాకు చాలా డబ్బులు ఖర్చు అయితే మేము అమ్మాలని చూస్తే సుబ్బారెడ్డి అనే అతను దల్లాలు, అతను మమ్మల్ని అమ్మనీయకుండా పెద్దరెడ్డి ఆంజనేయుల కోటాలు సర్పంచ్, ఇప్పుడు మెయిన్ సర్పంచ్ అతను వైసీపీలో సర్పంచ్ తొంభై సెంట్లల్లో ఆక్రమించినాడు. అవతల ఇరవై సెంట్లు ఇదో ఎవిడెన్స్ కూడా మా దగ్గర అతను ఆక్రమించినట్టు ఎవిడెన్స్ ఉంది. అలా ఏమొస్తాను నన్ను గోపిరెడ్డి పెద్దరెడ్డి అనే అతను తొంభై సెంట్లు ఇరవై సెంట్లు ఆక్రమించింటే ఎనభై సెంట్లు ఎనిమిది సెంట్లు చూపించినారు. ఎవరు? మండల సర్వేయరు. సచివాలయం సర్వేయర్ వాళ్ళతో రెండు సార్లు వేపించినాను. రెండు సార్లు వేపిస్తే ఇతనికే గోపిరెడ్డికే మద్దతు తెలుపుతాండారు. కానీ సచివాలయం సర్వేయర్ వాళ్ళు భూమి కనిపించినా కూడా భూమి ఉంది కనీసం మాకు తెలియజేయడం లేదు. మండల సర్వేరు మొన్న రిటైర్డ్ అయిన అతను ఇదో ఎనిమిది సెంట్లు ఉందిమ్మా, మిగతాది కూడా అతని పొలంలోనే ఉంది అని ఇదో స్కెచ్ కూడా ఇచ్చినారు. ఇది మేము ఎంఆర్ఓ సార్కు చూపించినాము. ఇదో నేను అర్జీ ఇచ్చినది రెండు సంవత్సరాల నుంచి ఎంఆర్ఓ చుట్టూరు తిరగడం సరిపోయింది మాకు. ఇదే పనే రెండు రెండు సంవత్సరాలు తొంభై సెంట్లు ఆక్రమించినాడు అనేది మేము దాని మీద ఇస్తామంటే మళ్ళా తరువాత ఇరవై ఐదు సెంట్లల్లో ముందు పక్క ఐదు వందల ఎనభై సర్వేలో మా దాంట్లోనే రోడ్డు మీదకి ఆక్రమించి బేస్మటం వేసినారు. నేను ఎంఆర్ఓ సార్కు బేస్మటం వేసిన ఫోటోతో సహా ఇచ్చినాను. ఎవరు? ఈ సుబ్బారెడ్డి, ఈ గోపి ఇతనే, వీళ్ళిద్దరు కలిసే అది కూడా ఆక్రమించి ఒకటిన్నర సెంటు వేరే వాళ్లకు ఇదో ఐదు వందల ఎనభైలోనే ఈ గోపిరెడ్డినే గో పెద్దిరెడ్డి పెద్దిరెడ్డినే ఒకటి కాల్ సెంటు రిజిస్ట్రేషన్ చేపించినాడంట. ఐదు వందల ఎనభై సర్వే నెంబర్ వేసి మా దాంట్లో మా సర్వే నెంబర్ ఐదు వందల ఎనభై ఒకటి బార్ రెండు రెండులో ఐదు వందల ఎనభై ఎట్లా వేస్తాడు? ఐదు వందల ఎనభైలో వాళ్ళు పది సెంట్లు కొనుక్కున్నారు. ఇదో సాక్ష్యం, పది సెంట్లు. పది సెంట్లలో హోంగార్డు వాళ్ళకు మూడు సెంట్లు, సుబ్బారెడ్డి అనే అతనికి నాలుగు సెంట్లు, ఇరవై ఇరవై రోడ్డుకు ఆడికి పది సెంట్లు అయిపోయింది. ఇదో నా కాడ ఎవిడెన్స్ ఉంది. నేను ఎంఆర్ఓ సార్కి ఎన్నిసార్లు ఈ ఎవిడెన్స్ చూపించినా కూడా వాళ్ళకి అర్జీ ఇచ్చి వాళ్ళని పిలిపేయడం లేదు. నిన్న బేస్మటం మేము మా స్థలంలో మేము బేస్మటం తీస్తే నిన్న మా మీదికి, మా అమ్మ మీదికి, నా మీదికి దౌర్జన్యంగా గంగిరెడ్డి అనే అతను వచ్చి ఫోన్ చేస్తే మేము జేసీబీ తీసుకుపోయి ఇస్తే జేసీబీ తీసుకుపోయి బేస్మటం తీస్తామంటే గంగిరెడ్డి అనే అతను ఫోన్ చేసినాడు.
ఎట్టంటే అట్ట మాట్లాడి
ఫోన్ చేస్తే పగిడాల మోహన్ రెడ్డి నీ కథ తేలుచ్చా, నీ నువ్వేం చేసుకుంటావు చేసుకో, నీ దిక్కుండే కాడికి చెప్పుకో, నీ ఎంఆర్ఓకు చెప్పుకో, కలెక్టర్కు చెప్పుకో, సీఎంకు చెప్పుకో, సాకలదానా నీకు రాజకీయం అవసరమా, నీకు రాజకీయం అవసరమా, మీ అమ్మ మాకు కుల వృత్తి చేసింది, ఆ నీకు రాజకీయం అవసరమా, నువ్వు ఎట్లా చేస్తావో చూస్తాము.
చేసుకోపో, చెప్పుకో, ఎవరికన్నా చెప్పుకో. సాకలు దాన్ని అసలు సాకలలో అయితే ఏం అవసరం? నా కూతుర్ని అవసరమా?
కాదు ఏ బొద్దు పుట్టినామో ఈ బొద్దు సచ్చినా వందకు ఒక్కరోజే కాదు, ఒక్కరోజు బతికినా బతికే, వంద రోజులు బతికినా బతికే.
ఆకులు పాత పాత అమ్మా ఏడికి లేకుండా మాట్లాడతారు,
నేను చావుకైతే ఎటువంటి ఇదే చేయను. కాబట్టి నేను ఇప్పుడే ఈయన్నే నిరాహార దీక్ష కూర్చుంటాను. నా మాకు తేల్చినంత వరకు.
ఏడికి లేకుండా మాట్లాడతా, సమాజ్ చేస్తా.
రామా కూర్చో. నేనైతే మా తల్లి ఉంటే మా తల్లిని అంటున్నాడు, మా తమ్ముని భార్య అంటే మా తమ్ముని భార్య అని అంటున్నాడు.
అసలు సిగ్గు లేక నువ్వు ఉతికింది మళ్ళా.
వీళ్ళకి ఏ అధికారం వచ్చింది? కాదు, వీళ్ళకి ఎట్లా అధికారం వస్తుంది చెప్పు? మమ్మల్ని అధికారం ఎట్లా వస్తుంది వీళ్ళకు? కావచ్చు నీ కులం గొప్ప అయితే నీకు గొప్ప అయ్యా. నన్ను రాజకీయంగా మహానుభావుడు మా సారు రవీంద్రారెడ్డి సారే నన్ను రాజకీయంలోకి తెచ్చినాడు మహానుభావుడు. ఆ ఏ బొద్దేగున ఒక్క మాట అన్నాడు కాదు, బడుగు బలహీన వర్గాలను ఆదరించి రాజకీయంలో అందరికీ అందరినీ ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నానంటే డిఎల్ రవీంద్రారెడ్డి సార్కు మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
నమస్కారం. అంతే మరి
బడుగు బలహీన వర్గాలను అందరినీ ఆదరించి రాజకీయంగా సార్ ఎదగనిచ్చినాడు. సాకలదానా నీకు రాజకీయం ఎందుకంట అంటే మేము సాకులమైతే మా కులం అనేదానికి నీకు ఎవరు అధికారం ఇచ్చింది చెప్పు?
వాడంతే
మా మమ్మల్ని సాకలోళ్ళు అనకూడదు అని చట్టపరంగా ఒక సెక్షన్ ఉంది.
రజకులు అనాలా
మీరు మేము మమ్మల్ని రజకులనే అనాలి. ఆ అదే ఇప్పుడు సవాలు ఇసురుతాను, సాకలోళ్ళని పేరు పెట్టావు కదా, నీ ఇంట్లో ఏం జరిగినా ఎవరినే కూడా మా వాళ్ళను మా కులాన్ని నువ్వు పిలుచుకోకూడదు. నీ ఇంట్లో పుట్టు గాని చావు గాని ఏమన్నా రాని ఇప్పటి నుంచి నువ్వు గుడ్డలు ఉతికించుకోకూడదు.
మడంతే
నువ్వు నీతి నిజాయితీ పరులైతే మా మీద ఎవరైతే అన్నారో మా వాళ్ళ చేత ఎవరి చేత చేపించుకోకుండా ఉండు, పురుగులు పడతాయి మీకు.
అంతే అంతే కదా.
ఆ మా వాళ్ళు మీకు సేవ చేసి తెల్లగా గుడలేసి తిరుగుతా మమ్మల్ని కులం పేరుతో తిడతావాను. ఆ మా స్థలం నువ్వు ఆక్రమించుకొని మళ్ళా దౌర్జన్యానికి వస్తావా?
ఎట్లంటే అట్లా మాట్లాడతావా? నా స్థలం అసలు సరే సాకలో సాకులలో సిగ్గు లేదు నీకు, లేదు ఏం పెట్టుకున్నావు?
మా మీదకి రాళ్ళు ఎత్తుకునే మొగాను వేను. కాదు, మా మీద రాళ్ళు ఎత్తుకుంటావా, నోటికి పడిన మాటలు అంటావా నువ్వు మమ్మల్ని? నీకు ఎవరు అధికారం ఇచ్చింది?
నాకే భూమిలోకి వచ్చి
పక్క ఇరవై సెంట్లు ఆక్రమించి ఈ పక్క ఇరవై ఐదు సెంట్లు మళ్ళా రోడ్డు మీద బేస్మటం వేసే బేస్మటం వేసింది.
ఆ తెల్లాల సుబ్బారెడ్డి నేను ఒక ఇచ్చినంటే ఇచ్చినంటే
మళ్ళా వాళ్ళ తమ్ముడు చంద్ర వీళ్ళందరూ గూడు పుటానిగా అందరూ వచ్చి మా మీద చర్యలు తీసుకొని నోటికి ఎట్లా పడితే అట్లా మేము చెప్పరాని మాటలు మాట్లాడినారు.
ఎల్లమ్మ కొడుకు అందరు వచ్చిండ్రు, మాట్లాడినారు
ఖచ్చితంగా వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఈ రోజు నుంచి నేను ఈయన్నే ఎంఆర్ఓ ఆఫీస్ కాడనే నిరాహార దీక్ష కూర్చుంటాను.
అంతే.
ఖచ్చితంగా నేను ఈ నుంచి కదిలే ప్రసక్తే ఉండదు. ఆ నేను ఎంఆర్ఓ సార్కు చెప్పి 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 సాల్ అయిపోయింది.
మరి అంతే,
నాకు చెప్పే ఓపిక లేవు. ఇంకా నేను మా మానవత్వంతో ఒక్క రోజు కాదు కదా, రెండు రోజులు కాదు కదా, నెలలు కానీ సంవత్సరం కానీ ఓపికగానే ఉండా. ఇంత బేస్మటం వేసి ఫోటోలు కూడా ఇచ్చిన. రాత్రి ఆ ఫోటో ఒకటి వాళ్ళకి ఇచ్చి, ఇదో ఈ పేపర్ నేను ఎత్తుకుపోయినా, ఎందుకు సార్ ఇంకా మీ దగ్గర అమ్మా అని విఆర్ఓ దగ్గర నుంచి ఈ పేపర్ తీసుకొని వచ్చిన.
పేపర్లు గాలికి పోతున్నాయి.
ఫోటో సార్ ఇన్సలేసినాడు మా, నేను ఇయ్యనంటే ఫోటో పెట్టుకోమ్మా, ఇన్సలేసింది సార్, అట్లే పెట్టుకో, నేను ఇంకా నీ దగ్గర ఎందుకు మా రెండు సంవత్సరాల నుంచి నీ దగ్గర పెట్టుకొని తల్లి, ఈ పేపర్లకు మళ్ళీ ఫోటో స్టార్ట్ కుని మేము ఎన్ని పొద్దునుకులు ఇరవైలు ముప్పైలు యాభైలు ఇప్పటికే సుమారుగా అయింది, ఇంకా పెట్టే ఓపిక లేదు అనే ఉద్దేశంతో నేను ఇంకా ఈ పేపర్ కూడా విఆర్ఓ చేత ఎన్నికి ఇప్పించుకున్నా. ఖచ్చితంగా ఎంఆర్ఓ సార్ అయితే నాకు ఈ వీళ్ళ మీద చర్యలు తీసుకోమని చెప్పాల్సిందే. ఈ నుంచే ఈ నుంచే చెప్పాలా.
అంతే.
నేను ఆ నుంచి వచ్చేసిన బేస్మటం తీసిన నుంచి వాళ్ళ అని నుంచి వీడికి వచ్చి తెలియజేసిన నేను ఎంఆర్ఓ గారికి.
మరి అంతే.
మేము మాకు ఇన్ని రోజుల నుంచి ఎందుకు మాకు ఇంత నిర్లక్ష్యం ఏమి? నేను రేపు కదలను, నా ఏమున్నా
మరి సరే నాయనా,
నిన్న సార్ దగ్గరికి పోయినాం నిన్న
ఈ బయటకు వచ్చి చెప్పమను, ఏమున్నా బయటకు వచ్చి
ఇది నయమా నాయన?
నిన్న సార్ దగ్గరికి
ధర్మమా?
చెప్పమను, అవన్నీ కాదు.
పోయినాం మేము.
ధర్మం
నేనైతే లోపలికి రాను. నేను ఇప్పటి నుంచే దీక్ష మాట్లాడే కూర్చొనే ఉండదు.
ఆహా, కాదులే సార్, నా మాట్లాడినాంలే మేము కూడా వచ్చి
అయిపోయింది, మాటలన్నీ అయిపోయినాయి, మాటలన్నీ ఇంకా అయిపోయినాయి. ఏం ఆహా యాడికి నేను పోనీయాను, ఎందుకు పండిస్తా చెప్పమను, సమాధానం సమాధానం చెప్పిపోమ్మను.
సమాధానం చెప్పి దాటుకోమను.
లోపలికి రాను, బయటకు వచ్చి చెప్పమను, బయటకు వచ్చి చెప్పమను.
ఏం లోపలికి రావాల్సిన ప్రసక్తే లేదులే.
మరి ఏం నైనా
నిన్న వచ్చింటే కంప్లైంట్ ఇవ్వండి ఎస్ఐ కాడికి పోయి అని చెప్పినాడు ఆ సారు.
కాదు ఏమంత ఏమి అంత నిర్లక్ష్యం ఏమి?
నాయమా నీ సొమ్ముకు పోయినామా?
ఎన్ని రోజుల నుంచి తిరుగుతాడా, ఎన్ని రోజులు సంవత్సరం అయితే
మా సొమ్ము
ఏమంట
ఎలక్షన్ ముందు నుంచి ఎలక్షన్ తర్వాత పోయే ప్రసక్తే ఉండదు.
నా పిల్లని ఏం తావు చెప్పుకోబడి
కాదు పోయే నువ్వు చేసింటే ఇవన్నీ అవుతాయా?
అదే నిన్న మాట్లాడిన కూడా మాట్లాడింటే పోండి మా కంప్లైంట్ ఇవ్వండి మాడా అని చెప్పినాడు ఆ సారు.
ఒక ఎంఆర్ ఒక మేజిస్ట్రేట్ చేసింటే వాళ్ళు బేస్మటం నువ్వు తీసింటే ఇవన్నీ జరుగుతాయా?
మరి లేకనే ఏం
ఎందుకు చేయడం లేదు? ఒక మండల మేజిస్ట్రేట్ ఎందుకు చేయడం లే? నీకు అధికారం ఉంటే ఏమంత నిర్లక్ష్యం మీకు? ఎందుకు చేయడం లేదు మీరు?
అమ్మా యాడికి లేకుండా అయ్యా అయ్యా
నేను లోపలికి వచ్చి మాట్లాడే రోజులు పోయినాయి సార్. నుంచి కదలను, ఇంకా ఇంకా నాకు పరిష్కారం అయినంత వరకు కదలను.
అంతే.
కాబట్టి ఏం జరిగినా ఎంఆర్ఓ ఆఫీసు ఎంఆర్ఓ గారే దీనికంతా బాధ్యులు, ఎంఆర్ఓ గారే.
ధర్మం
ఎంఆర్ఓ గారు పరిష్కారం చేసింటే ఇప్పటికి ఇవన్నీ జరిగేటి కాదు.
ఏమంత న్యాయం?
ఏమయ్యా అది
కాదు, ఇన్ని రోజుల నుంచి మండల మెజిస్ట్రేట్ గా వండుకొని ఎందుకు చేయలేదు సార్ మీరు? ఆడికి చెప్తా అంట సార్, మీరు మీరేమో వాళ్ళకి చెప్తా అంటారు, వాళ్ళు పలకడం లేదు, మా దాంట్లో ఆక్రమించుకున్నారు, మీరు రండి సార్ అని రెండు సార్లు వచ్చిన వస్తాండమ్మా ఇక రామ్మా నువ్వు రా అనేది.
నా సొమ్ము దేవుడు పోనీ నా మొగనికి ఏమన్నా పుట్టావా?
సోమవారం నేను వచ్చి ఆహంగా మళ్ళా కాదమ్మా అని పంపించేది. మళ్ళా బుధవారం రామ్మా అన్నాడు, బుధవారం వచ్చినా మళ్ళా పంపించినాడు. మళ్ళా ఒక రోజు రమ్మన్నాడు, పంపించినాడు. మొన్నొచ్చినా పంపించిన. ఎన్నిసార్లు సార్? మాకు ఓపిక లేదు సార్. మా మా భూమి సార్, మేమేం దొంగతనం చేయలే, ఎవరిదన్నా ఆక్రమించుకోలే, ఏం బంజరు కాదు.
ఎవరిదన్నా అసలు మెక్క పోసి చెమట తీసి, అదే చెమట తీసి చేసినాం.
ఆ ఏమన్నా బంజరు గింజరు అయితే వాళ్ళది ఆక్రమించుకున్నారులే అనేదానికి. ఆ.